ప్రముఖ శైవక్షేత్రమైన కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి వార్షిక తిరునాళ్ల ఉత్సవాలు ఫిబ్రవరి పదిహేనున ఘనంగా నిర్వహించనున్న నేపథ్యంలో కోటప్పకొండపై శాఖల వారీగా చేపట్టాల్సిన ముందస్తు ఏర్పాట్లు, అభివృద్ధి కార్యక్రమాలపై నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తిరునాళ్ల సమయంలో లక్షలాదిగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున భద్రతా చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ, అత్యవసర వైద్య సేవలు, పారిశుద్ధ నిర్వహణ, త్రాగునీటి సరఫరా, విద్యుత్ సౌకర్యాలు, తాత్కాలిక మరుగుదొడ్ల ఏర్పాటు, అగ్నిమాపక శాఖ సంసిద్ధత తదితర అంశాలపై సంబంధిత శాఖల అధికారులతో విస్తృతంగా చర్చించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే అరవింద్ బాబు అధికారులను ఆదేశించారు. కోటప్పకొండకు వచ్చే ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ జాములు ఏర్పడకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయడంతో పాటు వాహనాల పార్కింగ్ కు ప్రత్యేక స్థలాలు కేటాయించాలని సూచించారు.